ఆంధ్ర రాష్ట్ర యువత కూడా నయవంచనకు గురైంది. మనం చూసుకున్నట్లయితే బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పేసి గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఊరు ఊరా మనం చూసాం. లేకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మనం చూసాం. కానీ ఈరోజు మళ్ళీ అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు నేను ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాను, లేకపోతే నెల నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పిన చంద్రబాబు ఈరోజు ఏడాది అవుతున్నా కూడా ఉన్న ఒక్క ఉద్యోగం కాదు కదా, ఉన్న ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఉద్యోగాలు సుమారు మూడు లక్షల పైచిలకు ఉద్యోగాలు తీసేయడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు నెలలు ప్రమాణ స్వీకారం చేసిన నాలుగు నెలల్లోనే సుమారుగా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇట మనం అందరం చూసాం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి ఏడాది అవుతున్నా కూడా ఒక్క ఉద్యోగం కాక ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వాల. కేవలం రెండే రెండు ఉద్యోగాలు ఇచ్చాడు. ఒకటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, అదేవిధంగా తన కొడుక్కి అయినటువంటి నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రికి ఇచ్చారు. ఇంకా ఏ ఒక్కడికి కూడా ఉద్యోగాలు ఇలా. మనం చూసుకున్నట్లయితే ఆగస్టు రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదిహేనున జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనకి వాలంటీర్ వ్యవస్థ తీసుకొని వచ్చి సుమారు రెండు లక్షల అరవై ఆరు వేల ఏడు వందల తొంభై ఆరు ఉద్యోగాలు ఇస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారికి రాకముందు ఐదు వేలు కాస్త పదివేలు ఇస్తా అని చెప్పి నమ్మబలికి ఓట్లు వేయించుకొని మోసం చేసి ఈరోజు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయటం విషయం మనం అందరం చూసాం. అంతేకాదు ఇంటింటికి రేషన్ డిపోలు కానివ్వండి, ఏపీ పేపర్ నెట్లో కానివ్వండి, అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా సుమారు మూడు లక్షల పైచులకు ఉద్యోగాలు తీసేయటం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు యొక్క నిజ స్వరూపం రాష్ట్ర యువతకు తెలిసి తెలుసుకున్నారు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో యువత పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది నిరుద్యోగులు, యువత, విద్యార్థులు అందరు కూడా కలెక్టర్ ఆఫీసుల దగ్గరకు వచ్చి పెద్ద ఎత్తున ధర్నానికి పాల్గొన్నారు. ఎంతో పెద్ద ఎత్తున విజయవంతం చేశారు. కానీ ఈరోజు అన్ని చోట్ల శాంతియుతంగా విద్యార్థులు, యువజనులు ప్రశాంతంగా యువత కార్యక్రమంలో పాల్గొంటే పల్నాడులో మాత్రం చాలా విచిత్రంగా జరిగింది. ఈరోజు నేను పల్నాడు జిల్లాలో కార్యక్రమంలో నేను పాల్గొంటే ప్రశాంతంగా శాంతియుతంగా మేము ర్యాలీ చేస్తూ ఉంటే అక్కడ పోలీసులు వివక్షరహితంగా లాఠీ చార్జీలతో ఒక దొంగలు కొట్టినట్టు, ఎవరినో దోపుడును కొట్టినట్టు, లేకపోతే ఇష్టం వచ్చినట్టు ఈరోజు లాఠీ చార్జ్ చేశారు. ఈరోజు విద్యార్థులు, యువత ప్రశాంతంగా మేము అడుగుతుంది ఒకటే, ఎన్నికల హామీలో మీరు ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో ఆ హామీలు అమలు చేయమని మేము అడగడానికి వెళ్తే ఈరోజు పల్నాడులో పోలీసులు ఎట్లా పెట్టారంటే ఒక్కొక్కరి మీద లాఠీ చార్జీలు చేసి ఈరోజు నా మీద అక్రమ కేసు కూడా పెట్టడం జరిగింది. అంటే నాకు అర్థం కావట్లా, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేమా అని కూడా నాకు అర్థం కాని పరిస్థితి ఈరోజు.
అంటే మీరు ఇచ్చిన హామీలు మేము ప్రశ్నిస్తే కొడతారా, లాఠీ చార్జీ చేస్తారా, అక్రమ కేసులు పెడతారా అని అడుగుతా ఉన్నా. అయా చంద్రబాబు నాయుడు గారు, మీరు అక్రమ కేసులు పెట్టినా లాఠీ చార్జీలు చేసినా ఇక్కడ అదిరేది బెదిరేది లేదు. ఇక్కడ జగనన్న సైనికులం, జగనన్నతో పాటు మేమందరం కూడా రాష్ట్ర యావత్తు అంతా కూడా యువత విద్యార్థులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నాం. నిన్ను ఆ ఏడాది కాలం చూసాం, నువ్వు ఏ ఒక్క హామీని యువతకు కానీ విద్యార్థులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదు. దాని వ్యతిరేకంగా ఈరోజు ధర్నా చేస్తే ఈరోజు మేము చూస్తాం జరిగింది. రాబోయే రోజుల్లో నేను చెప్తా ఉన్నా, మీరు ఈ ఉద్యమాన్ని అణిచివేయటం కుదరదు. ఎందుకంటే ప్రపంచంలో అన్నిటికైనా శక్తివంతమైన అనుభవం అంటూ ఉంటారు. కానీ ఈరోజు విద్యార్థులు యువజనుల శక్తి అనుభవం కన్నా చాలా డేంజరు. వాళ్ళు తిరుగుబాటు పడితే మీ మీ పార్టీ ఎలాంటిదంటే నీటి మీద బుడగ లాంటిది. ఈరోజు విద్యార్థులు యువత కూడా రోడ్డు ఎక్కితే ఎలా ఉంటుందంటే మీ ప్రభుత్వం తొలగించడం విద్యార్థులకి రెండు నిమిషాలు కూడా పట్టదని చెప్తా ఉన్నాను. ఇప్పటికైనా మీరు ఇచ్చిన హామీల్ని మేలుకొని విద్యార్థులకు యువజనులకు ఇచ్చిన హామీల్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము హెచ్చరిస్తాం.